హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. అప్పుడప్పుడు అన్నం మిగులుతుంది, ఫ్రిడ్జ్లో ఉంచేస్తాము, లేదా ఒక్కొక్కసారి కాకులకు లేదు అంటే బర్డ్స్కు అలాగ పెట్టేస్తూ ఉంటాం, లేదు అనుకుంటే పని వాళ్ళకి ఇస్తుంటాం. ఒక్కొక్కసారి మనం ఇద్దరమే ఇంట్లో ఉన్నప్పుడు ఏమీ వంట చెయ్యబుద్ధి కాదు. సో అన్నము ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇలాగా రైస్ రైస్ కుక్కర్లో చేసేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. దీనికోసము రెండు స్పూన్లు పెసరపప్పు, అలాగే వీటికి మనకు ఇలాగ చేసుకోవటం వల్లనండి రుచిగా ఉంటుంది. ఒక రకమైన అంటే సాంబార్ రైస్ లాగే మనకు ఈ రైస్ కూడా ఉంటుంది. దీనికి ఇంకొద్దిగా క్యారెట్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకొద్ది కూరగాయలు కూడా యాడ్ చేసుకొని తిన్నామనుకోండి, ఆహా ఆ రుచే వేరు. సో రెండు స్పూన్లు పెసరపప్పు, రెండు స్పూన్లు కందిపప్పు, అలాగే ప్రోటీన్ రిచ్గా ఉన్న ఎర్ర కందిపప్పును కూడా రెండు స్పూన్లు తీసుకోవాలి. సో ఈ మూడు రకాల పప్పులను తీసుకొని ఈ మిగిలిన అన్నంతో సాంబార్ రైస్ are మీకు నచ్చిన కిచడి అయినా అనుకోండి, ప్రాబ్లం లేదు. సో నేనైతే సాంబార్ రైస్ అనే చెప్తాను, లేదు అనుకుంటే ప్రోటీన్ రైస్ అని చెప్తానండి. ఎందుకంటే మనం అంత ప్రోటీన్ రిచ్ పప్పులు వేసాం కాబట్టి ప్రోటీన్ రైస్ అని కూడా అంటాను. ఈ మూడు వేసిన తర్వాత బాగా కడిగేసుకోవాలి. ఇలాగ కడిగేసుకున్న ఈ ఎర్ర కందిపప్పు, కందిపప్పు, పెసరపప్పుకు ఒక చిన్న ముక్క సొరకాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అది వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక క్యారెట్ కూడా ఒక చిన్న క్యారెట్ను కూడా ముక్కలుగా కట్ చేసుకొని మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక ఫైనల్గా దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేయటం వల్లనండి రుచి మరింత బాగుంటుంది. ఒక పెద్ద టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా చింతపండు తీసుకొని వేసుకోవాలి. దీనికి ఇంకా పులుపు అనేది అవసరం లేదు, చింతపండుతోటి సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, మరి కాస్త దీనికి రుచి కోసము కారం పొడి కూడా యాడ్ చేయాలి. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అనేవి పేస్ట్ అవుతాయని నేను పచ్చిమిరపకాయలను వేయటం లేదు. సో ఈ రైస్కు అంటే మనం ఒక కప్పు మిగిలిన అన్నం ఉంది కదా, ఆ మిగిలిన అన్నానికి అలాగే ఈ కందిపప్పు ఉడకటానికి కావలసినంత వాటర్ను అంటే రెండు గ్లాసులు, పావు గ్లాసు తోటి రెండున్నర గ్లాస్ అనేది వాటర్ వేసుకోవాలి. అప్పుడేనండి మనకు సాంబార్ rice లాగా ఇది వస్తుంది. సో ఇక రెండున్నర గ్లాస్ అంటే ఒక్కొక్కటి పావు గ్లాసు వాటర్ వేసానండి. రెండున్నర గ్లాసు వాటర్ వేసుకున్నాక మిగిలిన అన్నము కూడా ఇలాగ చిదిపేసుకొని వేసుకోవాలి. అంటే ఉండలు లేకుండా అన్నాన్ని ఇలాగ పొడి పొడిగా చేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో ఉన్న కందిపప్పు పెసరపప్పు మిశ్రమానికి కలిపేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మీ దగ్గర ఏ కూరగాయలున్నా పర్వాలేదండి, ఆ కూరగాయలన్నీ వేసుకోవచ్చు. ఇంట్లో మనకు ఒక కప్పు మిగిలిన అన్నము, మిగిలిన ఏవైనా కూరగాయలు ఉన్నాయంటే రుచికరమైన ఈ ప్రోటీన్ rice అనేది చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, దీనికి నేను ప్రోటీన్ rice అని పెట్టాను, ఎందుకనేది కూడా చెప్పాను. దీంట్లో అంత ప్రోటీన్ రిచ్ కందిపప్పు, ఎర్ర కందిపప్పు, అలాగే పెసరపప్పు వేయటం వల్ల ఫైనల్గా కొద్దిగా సాల్ట్ వేసుకొని మరొకసారి సాల్ట్ అంతా కలిసేలాగా దీనిని కలిపేసుకొని మూత పెట్టే ముందు మీ దగ్గర ఒకవేళ మునక్కాడలు ఉన్నాయి అనుకుంటేనండి లాస్ట్న మునక్కాడలు వేసేసేయండి. ఎందువలన అంటే మునక్కాడలు వేసిన తర్వాత ఈ రైస్ను మాత్రం కలపకండి, మునక్కాడలు మెత్తగా అవుతాయి. సో ఇలాగ పైన మునక్కాడలు అనేది వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసుకొని చూసారు కదా, మనకు ప్రోటీన్ rice అనేది తయారు అయిపోయింది. సో మిగిలిన అన్నము వేస్ట్ కాలేదు, అలాగే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రోటీన్ rice ఒక టోటల్గా పది నిమిషాల్లో అనేది రెడీ అయిపోయింది. సో ఇలాగ తయారైన ఈ ప్రోటీన్ రైస్ను ఇక పోపు పెట్టుకోవటంలోనే మనకు మరింత రుచి ఉంటుంది. rice కుక్కర్లో పెట్టినా కూడానండి మునక్కాడలు అనేది మెత్తగా అవ్వలేదు. ఎందుకంటే rice మీద వేసుకోవటం వలన మునక్కాడలు కూడా మరి మెత్తగా అవ్వలేదు, మునక్కాడలాగే ఉంది. సో ఇలాగ తయారైన ఈ ప్రోటీన్ రైస్కు ఇక పోపు అనేది ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక స్పూను నెయ్యి, ఒక రెండు స్పూన్లు నూనె కూడా వేసేసుకొని ఇవి వేడెక్కిన తరువాత ఒక పావు టేబుల్ స్పూను శనగపప్పు, పావు టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక నాలుగైదు మిరియాలు కూడా వేసుకోవాలి. సో ఈ మిరియాల వలన కూడా రుచి పెరుగుతుంది. సో మిరియాలు కూడా వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఇవన్నీ వేగుతున్నప్పుడే ఒక పది జీడిపప్పు ముక్కలను మధ్యగా కట్ చేసుకొని వాటిని వేసుకొని ఇవంతా కొద్దిగా వేగిన తరువాత కొద్దిగా ఇంగువ అనేది కూడా వేసుకోవాలి. ఇక ఫైనల్గా ఇవన్నీ వేగిన తరువాత రెడీగా ఉంచుకున్న ప్రోటీన్ రైస్లోకి వేసేసుకొని ఇలా తయారైన ఈ రైస్ను మనము దేనితో తిన్నా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా కేవలము పాపడైనా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక ఆమ్లెట్ అయినా వేసుకొని తినొచ్చు. ఈరోజైతే నేను పాపడ్స్ అలాగే సొరకాయ పచ్చడి చేశాను. సొరకాయ పచ్చడితోటి తింటూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మిగిలిన అన్నము పడేయకుండా ఇలాగ ప్రోటీన్ రైస్ ఉన్న కూరగాయలతోటి మిగిలిన అన్నంతో తయారు చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.